జర్మనీ టెక్నాలజీ ఉత్పత్తి Humic SP విదేశాల నుంచి దిగుమతి చేసుకోబడ్డ జర్మనీ టెక్నాలజీ ఉత్పత్తి పంటలకు ఉపయోగపడే బాక్టీరియా పెరుగుదలకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పొటాషియం మరియు అన్ని రకాల పోషకాలను అందిస్తుంది. యాభై శాతం రసాయన ఎరువుల వినియోగాన్ని తగ్గిస్తుంది. ఆకులు ముదురు ఆకుపచ్చ రంగులోకి రావడానికి పత్రహరితం శాతం పెంచి దిగుబడిని పెంచును. వేరు వ్యవస్థ గుబురుగా రావడానికి సహాయపడును. పంటలు ఏపుగా పెరిగి పుష్ప శాతం మరియు కాయల శాతం పెరిగి దిగుబడి గణనీయంగా పెరుగును. వాడే విధానం: డ్రిప్ ఒక్క ఎకరానికి Humic SP ని ఐదు వందల ఎంఎల్ నుంచి ఒక్క లీటర్ల వరకు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి వదలడం. స్ప్రేయింగ్: భూమిలో తేమ ఉన్నప్పుడు Humic SP ని ఐదు వందల ఎంఎల్ నుంచి ఒక్క లీటర్ వరకు నూట యాభై లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయవచ్చును. డ్రించింగ్: అన్ని రకాలైన ఎన్పీకే, డి, ఏ, పి యూరియాలతో పాటు కలిపి చల్లవచ్చును. మిర్చి, టమాటో, మొక్కజొన్న, వేరుశనగ, శనగ, పత్తి, వరి, బొప్పాయి, మామిడి, కందులు, పెసలు, గోధుమ, జొన్న, చెరకు, అరటి, జామ, బత్తాయి, దానిమ్మ, ద్రాక్ష, క్యాబేజీ, వంగ, ఆనియన్, కాఫీ, టీ మరియు అన్ని రకాల పంటలకు వాడవచ్చును. శివాని ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి Humic SP రైతుల పాలిట మిత్రుడు.